హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. సో మేమేమో ఈరోజు ఇంట్లో washing machine రిపేర్ అయిందండి. కొనేసి టెన్ ఇయర్స్ అవుతుంది. సో washing machine ఇంకా అది అవ్వదని చెప్పేశారు. అందుకని washing machine కొనుక్కుందామని రిలయన్స్ స్టోర్కి వచ్చామన్నమాట. సో మంచి మంచివన్నీ ఉన్నాయండి ఇక్కడ. యూనిట్స్, మంచి మిక్సీలు, గ్రైండర్లు, అబ్బా చాలానే ఉన్నాయి. అన్నీ చాలా బాగున్నాయి. సో మేమేమో ఫ్రంట్ లోడ్ washing machine అయితే తీసుకుంటున్నామండి. ఫ్రంట్ లోడ్ అనేసరికి చాలా వాళ్ళకి కూడా కొంచెం ఫ్రంట్ లోడ్ కోసం అంటే చాలా ప్రోగ్రామ్స్ ఇస్తారు. ఏ ప్రోగ్రాంలో ఏం చేయాలా అన్నది కూడా తెలియకుండా మన తెలియదండి, నాకైతే చాలానే తెలీదు. సో అది క్లియర్గా ఇతను కొనే దగ్గర ఎక్స్ప్లెయిన్ చేయమన్నా ఆయన ఎంత చాలా బాగా చెప్పారు. సో అది నేను నాకన్నా కూడా ఆయన చెప్పిందే ఒకసారి మీరు అందరూ వినండి. ఎప్పుడైనా మీకు ఫ్రంట్ లోడ్లో ఏ ప్రోగ్రామ్ దేనికి యూజ్ చేసుకోవాలో ఒకసారి మన వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోద్దండి. మనం చూడండి, షాంపూ వాష్ బట్టలు ఉంటాయి, వర్క్వి, పట్టువి. ఇవి వచ్చేసి మనం ఖచ్చితంగా చేత్తోనే ఉతకాల్సి వస్తుంది, లేకపోతే మిషన్లో పెడితే పాడైపోద్దని ఒక భయం ఉంటుంది. సో ఈ ఫ్రంట్ లోడ్ ఈ వాషింగ్ మిషన్కి అయితే ఆ ప్రాబ్లం ఏం లేదండి. చక్కగా ప్రతిదీ కూడా ఇంకా మన చేత్తో పని లేకుండా అంతా మిషనే చేస్తుంది.
ఓకేనా?
ఇప్పుడు మీరే ఓపెన్ చేయండి. అది ఇలా ప్రెస్ చేయాలి, ఇటువైపు ఇటువైపు ఇది ఉంది కదా, దీన్ని ఇటు అలాగా అలా తీయండి, బయటకు
ఉమ్, పై బయటికి లాగు.
యూజ్ చేసుకోవాలన్నది ఆయన మనకి చాలా
లాగాలి.
అది కాదు.
క్లియర్గా చెప్పారు.
కొంచెం ఇదే లేదు మేడం, ఇది ఉందా, ఇది ఇలా పెట్టి ఇలా లాగాలి ఇటు.
కష్టంగా ఉంది. ఆ! ఆహా! ఓకే. ఓకే. ఓకే.
మీకు తెలియడానికి
ఓకే.
బొట్టలు ఎంత తీయండి, లాగండి ఇటు ముందుకు లాగండి, అంతే. ఇప్పుడు ఆ వైట్ నాబ్ ఉంది కదా, దాన్ని ఎడమ సైడ్ వైపు తిప్పండి గట్టిగా, అలాగా తిప్పండి గట్టిగా గట్టిగా, ఇంకా తిప్పాలి, అలా అలా లూజ్ చేయాలన్నమాట.
ఓకే. అంతేనా?
లూజ్ చేయండి, పర్లేదు పర్లేదు, చేయండి చేయండి చేయండి.
ఆహా! ఓకే.
ఇప్పుడు కట్టేయండి. చూసారా వాటర్ వస్తుందా?
ఓకే. ఓకే.
అలాగే మనం ముందు దాంట్లో కూడా వాటర్ అలాగే ఉంటుంది, కానీ ఇది టైట్ చేయాలి, ఇంకా ఇంకా టైట్ చేయాలి, అలాగే నిలువుగా వచ్చేయాలి, అలాగా అలాగే నిలువుగా వచ్చేయాలి.
హుహు. అంతేనా? ఓకే.
ఇప్పుడు మీరు లాక్ వేసినట్లు డోర్ క్లోజ్ చేసి అప్పుడు డోర్ ఓపెన్ లాక్ పడిద్ది. ఎప్పుడైనా ఎమర్జెన్సీ సర్వసాధారణ దాన్ని యూజ్ ఉండదు.
ఓకే, అది అంతేనండి, ఫార్టీ నైన్ థౌసండ్.
లేదు లేదు సార్ని అడుగుదాం, ఆత్మ సార్ని అడుగుదాం.
ఓకే,
ప్రైస్ లిక్విడ్ అయితే లిక్విడ్, పౌడర్ అయితే పౌడర్. ఇది కంఫర్ట్, లిక్విడ్ కంఫర్ట్, లేదు లిక్విడ్ లేదంటే పౌడరు కంఫర్ట్. ముందు రెండు వేసేస్తాం, ముందే వేసి క్లోజ్ చేస్తాం. డోర్ ఓపెన్ చేసి ఉంటుంది కదా, బట్టలు వేసేస్తాం. మనకి పది పది జతల బట్టలు కూడా వేస్తాం. డోర్ క్లోజ్ చేయండి.
పౌడర్ వేస్తాము, బట్టలు వేస్తాం. ఇప్పుడు మిషన్ ఆన్ చేయండి. ఆన్ అయింది. మనం ఏ బట్టలు వేసాం అనేది ప్రోగ్రామ్ సెలెక్టింగ్. మిక్స్డ్ అన్నీ కలిపి వేసాం అనుకోండి, మిక్స్డ్లో పెడతాం. లేదు డైలీ సాయంకాలం అయ్యేసరికి ఏ రోజు ఆ రోజు వాష్ చేసేస్తే డైలీ. అయితే ఈ ప్రోగ్రామ్ సెలెక్ట్ చేయగానే మనకి ఇక్కడ టైం చూపిస్తుంది, ఎన్ని జతలు బట్టలు వేయాలని చూపిస్తుంది, ఎంత డిగ్రీల టెంపరేచర్ అని చూపిస్తుంది, ఎంత ఆర్పిఎంతో పిండుతుంది అని చూపిస్తుంది. ఏఐ ఆటోమేటిక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది యాడ్ అయిపోద్ది, మనం సెలెక్ట్ చేయక్కర్లేదు. ఇప్పుడు అది కాకుండా కాటన్ బట్టలు వేసారు సమ్మర్ టైంలో, ప్రోగ్రామ్ సెలెక్ట్ చేయండి. కాటన్ పెట్టారు, దీనికి ఏఐ యాడ్ అయిపోయింది. One hour fifty minutes time తీసుకుంటుంది, పది కేజీలు బట్టలు పడుతుంది, ఫార్టీ డిగ్రీస్ టెంపరేచర్ తీసుకుంటుంది, థౌజండ్ ఆర్పిఎంతో పిండుతుంది. పిల్లల బట్టలు వేసారనుకోండి, బేబీ వేర్, ఇవి పిల్లల యూనిఫామ్స్ కానీ వాళ్ళు వేసినవి. ఇది వన్ అవర్ ఫిఫ్టీ మినిట్స్ మూడు కేజీల బట్టలు, కానీ ఆరు కేజీలు వేయొచ్చు.
ఓకే.
అరవై డిగ్రీల టెంపరేచర్ తీసుకుంటుంది, ఎయిట్ హండ్రెడ్ ఆర్పిఎంతో పిండుతుంది పిల్లల బట్టలు, చిన్నవాళ్ళు కాబట్టి. ఇప్పుడు యాంటీ అలర్జీని పెట్టారు, ఏవో స్మెల్ వచ్చే బట్టలు ఉన్నాయి అనుకోండి ఇంట్లో, టైం నాకు ఇంత టైం ఎక్కువ అని అనుకుంటే ఈ ప్రోగ్రామ్ పెట్టకండి, ఎక్స్ప్రెస్ పెట్టండి. ఇందులోకి వచ్చేసరికి ముప్పై నిమిషాల టైం పడుతుంది, ఆరు కేజీలు బట్టలు వేయచ్చు, నలభై డిగ్రీల టెంపరేచర్ తీసుకుంటుంది, థౌజండ్ ఆర్పిఎంతో పిండుతుంది. రీఫ్రెష్, మీకు ఉతకక్కర్లేదు, జాడించక్కర్లేదు, పార్టీ వేర్ అవి. దాన్ని ఓన్లీ స్టీమ్తో రీఫ్రెష్ చేస్తే ఇక్కడ చూసారా ఒక కేజీ చూపిస్తుంది, స్టీమ్ తీసుకోదు, ఎందుకంటే పార్టీ వేర్ కాబట్టి. ఇరవై ఐదు నిమిషాలు టైం తీసుకుంటుంది. ఒక కేజీ అంటే ఒక జత వేయొచ్చు మనం. ఇప్పుడు మళ్ళీ రొటేషన్ చేయండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది? స్పిన్ డ్రై Rinse, అంటే జాడించి పిండుతుంది, ఉతకదు.
Spin dry.
క్రేడిల్ వాష్ పెట్టండి. ఇది అంటే ఇది ఏంటి, పార్టీ వేర్స్ మీరు వేసే షాంపులో కానీ లేదా కంఫర్ట్లో కానీ ఉతకాలి. మీరు కంఫర్ట్ అయితే కంఫర్ట్, డిటర్జెంట్ అయితే డిటర్జెంట్ వేసి ఆ క్రేడిల్ వాష్ ఏవైతే ఇక్కడ చూపిస్తుంది ఫార్టీ సిక్స్ మినిట్స్ టైము, రెండు జతలు బట్టలు వేయచ్చు. థర్టీ డిగ్రీస్ టెంపరేచర్, సింథటిక్స్ అంటే రెయిన్ కోట్లు లాంటివి వేస్తే అది కూడా మనకి ఏ ఏ యాడ్ అయిపోద్ది. ఉలెన్స్ పెట్టండి, టవాల్స్ కానీ స్వెటర్స్ కానీ స్పాంజ్ టైప్లో ఉంటాయి, వూల్ టైప్లో. ఇప్పుడు ఎక్స్ప్రెస్ ఫిఫ్టీన్, ఇందులో మనకి హాట్ వాటర్ కానీ స్టీమ్ కానీ ఏం తీసుకోదు, మూడు కేజీలు బట్టలు వేయచ్చు, థర్టీ డిగ్రీస్ టెంపరేచర్. మళ్ళీ పైకి వెళ్ళండి, my IFB app అది అంటే మీకు వైఫై కావాలనుకుంటే ఇక్కడ చూపిస్తుంది చూసారా సింబల్, మొబైల్తో ఆపరేట్ చేయడానికి.
Okay.
వైఫై వాడను అని అనుకుంటే my IFB app అనేది పెట్టాం, అంతే. మనం మొదటికి వచ్చాం.
Okay.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఇదే ఓకే అనుకున్నారు అనుకో, నైంటీ పర్సెంట్ ఇంట్లో ఇదే వాడతాం. డిటర్జెంట్ వేస్తాం, కంఫర్ట్ వేస్తాం, బట్టలు వేస్తాం, ప్రోగ్రామ్ సెలెక్ట్ చేస్తాం, చేయాల్సింది స్టార్ట్.
Stop. Okay.
Start నొక్కితే చాలు.
సో అదండి, ఈ వా మేమైతే ఈ washing machine తీసుకున్నాము. దీనికోసం ఈయన వచ్చేసి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మా ఛానల్ని ఇంత ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Bye bye friends.